మీ ఆయనకి వ్యతిరేకం అంటే వీళ్ళకి పాజిటివ్ అయినా కదా. అక్కడ ఉంది రెండే పార్టీలు, ఒకటి టీడీపీ, ఒకటి వైసీపీ.
అది అయి ఉండొచ్చు. నేను ఈ ప్రభుత్వం చేస్తున్న తప్పుల్ని నేను వ్యతిరేకిస్తున్నా. వీళ్ళు తప్పులు చేస్తే ఇప్పుడు సారా తాగి ఇతను తయారు చేసేది సారా కన్నా వరస్ట్. ప్రభుత్వం మోరార్లెస్ వీళ్ళ కొలీగ్ రెడ్లే అన్ని ఫ్యాక్టరీలు అన్నీ తీసుకుని రన్ చేస్తున్నారు.
వాళ్ళు ఏమంటారు ఇదే ప్రశ్నకి, ఇవి రెండు వేల పద్దెనిమిది చంద్రబాబు హయాంలోనే వీటన్నిటికీ వచ్చేసే లైసెన్సులన్నీ క్లియర్ అయిపోయాయి, పరిశ్రమలు కూడా స్థాపించు.
ఇప్పుడు ఇప్పుడు ఎలా ఉంటుందంటేనమ్మా, ఇదేదో ప్రజలకి ప్రజల్ని తింగరోలు అనుకుంటున్న వాళ్ళు వాళ్ళు చెప్పిన అబద్ధాలు ప్రజలు నమ్ముతారని వీళ్ళు అనుకుంటున్నారు. ఇప్పుడు ఏ ఫ్యాక్టరీ ఎవడు రన్ చేస్తున్నాడో నాకు తెలుసు. ఒక్కడు కూడా ఎవరైతే ఒరిజినల్గా ఆ బాట్లింగ్ యూనిట్ లైసెన్సీస్ ఉన్నారో ఒక్కడు కూడా పాతోడు రన్ చేయట్లా. ఒకటి రెండు ఎస్పీవై రెడ్డి, ఎస్పీవై అగ్రో అలాంటి చోట్ల పాత పేరు ఉన్నప్పటికీ కూడా రన్ చేసేది కొత్తోడు, ఆ పేరుని కంటిన్యూ చేస్తూ రన్ చేస్తున్నారు. మిగిలినవన్నీ కూడా వీళ్ళు లీజు తీసేసుకున్నారు. ఒరిజినల్ బాట్లింగ్ వాడిని చేయనివ్వట్లా. ప్లాంట్లు లీజు తీసేసుకుని ఏయో పిచ్చి పిచ్చి బ్రాండ్లు, యంగ్ స్టారు, ఏయో పిచ్చి పిచ్చి బ్రాండ్లు పెట్టి అమ్ముతున్నారు. ఎక్స్ట్రా న్యూట్రల్ ఆల్కహాల్ కూడా సరైనది వాడతలేదు. ఎన్నో లక్షల ప్రాణాలని పోయేలాగా చేశారు. ఇది వాళ్ళు ఎన్ని కబుర్లు చెప్పినా చనిపోయిన ప్రజలు ఎవరు, అసలు ఎంత యాభై రూపాయలకి అమ్మేదాన్ని అరవై రూపాయలకి అమ్మే బ్రాండెడ్ మద్యాన్ని రెండు వందల రూపాయలకి బ్రాండ్ పేరు కాకుండా రెండు వందల రూపాయలగా రెండు వందల పాతి రూపాయల అనే మాట్లాడుతున్నారు. రెండు వందలు లేదని చెప్పి రెండు వందల పాతికని ఆ రెండు వందలు ఇస్తున్నారు. సో ఇలా జరుగుతుంది, ఇది అందరికీ తెలుసు. ఇప్పుడు ముప్పై శాతం మంది ప్రజలు తాగుతున్నారు. వీడు దోచేస్తున్నాడు, చెత్తేస్తున్నాడు అన్న సంగతి వాళ్ళకి తెలీదా?
సార్ మన రీసెంట్గా గుడివాడ అమర్నాథ్ గారు, మంత్రి రోజా గారు వీళ్ళిద్దరూ చిన్న చిట్చాట్లో మాట్లాడుతూ మీ టాపిక్ వచ్చింది. దానిపై అసలు వాళ్ళు ఏం రియాక్షన్ ఇవ్వలేదు సార్. అంటే సకల శాఖల మంత్రి సజ్జల దగ్గర నుంచి వచ్చిందా ఆ రైట్ వాళ్ళకి ఏం మాట్లాడొద్దని మీ మీద?
నా గురించి నేను కూడా ఎప్పుడు రోజా గారి గురించి, అమర్నాథ్ గారి గురించి మాట్లాడినా.
అంటే వాళ్ళు వాళ్ళు అసలు మీ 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 గురించి అడిగితే ఏం సమాధానం చెప్పలేదు వాళ్ళు. అంటే ఎందుకు
నేను కూడా ఎప్పుడు వాళ్ళ గురించి మాట్లాడలేదు. నేను ఎప్పుడు మాట్లాడినా ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడతాను తప్ప పార్టీ అధ్యక్షుడిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడను. సో అలాగే ఈ ముఖ్యమంత్రి తప్పులు చేయటంలో పాపం ప్రత్యక్షంగా భాగస్వామిగా, పరోక్షంగా కారణం కాదు, బట్ ప్రత్యక్షంగా కనపడుతున్నాడు కాబట్టి సజ్జల రామకృష్ణారెడ్డి గారిని కూడా మరి తప్పు పట్టవలసిన పరిస్థితి వస్తుంది.
మీ వైసీపీలో మీ ఫస్ట్ టార్గెట్ ఎవరు, సెకండ్ టార్గెట్ ఎవరు?
వైసీపీలో అసలు నాకు ఎవరో టార్గెట్ లేరు.
ఎందుకంటే సరే పర్సనల్గా వాళ్ళతో లేకపోయినా వాళ్ళ విధానం
ప్రభు ప్రభుత్వంలో
ప్రభుత్వం
పార్టీలో నాకు ఎవరో టార్గెట్ లేరు.
అంటే ప్రభుత్వం మీరు చెప్పి మీరు స్కిప్ చేస్తున్నారు. ఈ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పాలి.
లేదు చెప్తా, ప్రభుత్వంలో నా టార్గెట్ ఒక్కడే, జగన్మోహన్ రెడ్డి.
సెకండ్ టార్గెట్ సజ్జలకి ఇస్తారా?
ఇంకా లేరు అసలు, వన్ టు హండ్రెడ్ అతనే ప్రభుత్వంలో.
మరి అందరూ సజ్జల సజ్జల అంటారు కదా సార్,
ఆయన సకల శాఖ మంత్రే,
ఆయన నడిపిస్తున్నాడు.
శాఖలు ఏం నడిపిస్తున్నాడు, బట్ ఆయన్ని ఎవరు నడిపిస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి. సో కాబట్టి తప్పు జగన్మోహన్ రెడ్డిదే. అన్నా నువ్వే చూడాలన్నీ అంటే ఆయన మటుకు ఏం చేస్తాడు? అవకాశం వస్తే కాదంటాడా?